BBR TV సంస్థలో ఒక కుటుంబ సభ్యుడైనటువంటి మా యొక్క మిత్రులు సహచరులు అయినటువంటి పొలమరిశెట్టి రామసుబ్రహ్మణ్యం గారు 60వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున ఒక చిన్న కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అయితే ఈ రోజున పుట్టినరోజు సాధారణంగా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ యొక్క మిత్రులతోని ఎంజాయ్ చేస్తుంటారు. అయితే ఇది కుటుంబంలో ఉండేటువంటి ఫంక్షన్ కాబట్టి మనం అందరూ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలనేటువంటి ఒక ఆలోచనతో మా యాజమాన్యం అధినేత అయినటువంటి సింగర్రాజు గారు చెప్పడంతో వెంటనే రామసుబ్రహ్మణ్యం గారు సహృదయంతో అర్థం చేసుకుని మేము తప్పకుండా ఫ్యామిలీ పిల్లలతో వస్తామని వాళ్ళు ఇచ్చినందుకు మా సంస్థ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రామసుబ్రహ్మణ్యం గారు,
అది
రామసుబ్రహ్మణ్యం గారిని సంస్థ అధినేత అయినటువంటి
కాదు, ఆయన అంత బరువు ఉండరు కాబట్టి.
మేడం గారు, అయితే రామసుబ్రహ్మణ్యం గారి గురించి ఒక రెండు విషయాలు మాట్లాడిన తర్వాత సుబ్రహ్మణ్యం గారి యొక్క కార్యక్రమం జరిగేటప్పుడు కొన్ని విషయాలు వారి గురించి మీ ముందు ఉంచి తర్వాత ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది.
ముందుకు వెళ్ళిపోదాం.
పొలమరశెట్టి రామసుబ్రహ్మణ్యం గారు 60వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంలో అడుగుపెట్టారు.
స్టాండ్ తేవాలి మళ్ళీ.
అయితే 24 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి వెనకాల ఒక స్త్రీ హస్తం ఎట్లా అయితే ఉంటుందో రామసుబ్రహ్మణ్యం గారికి చేదోడు వాదోడుగా ఉండి వారి యొక్క వైవాహిక జీవితంలో అడుగుపెట్టినటువంటి మేడం గారు లేదా మా యొక్క మంచి చెడులకి సంస్థ సభ్యులో పనిచేస్తున్నటువంటి వ్యక్తుల గురించి అన్ని కష్ట సుఖాలు తెలుసుకుని తనకు తెలిసినంత వరకు కూడా తగు సలహాలు ఇస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ ఈ రోజున ఒక కుటుంబ సభ్యుడిగా మన్ననలు పొందినందుకు అతను ముందుగా మేము అభినందిస్తున్నాం. అలాగే భవిష్యత్తులో రామసుబ్రహ్మణ్యం గారు మేడం గారు కూడా దీర్ఘాయుష్ కలిగి ఉండి వారి పిల్లలు వారు ఉన్నత స్థానంలోకి రావాలని, వారికి ఉండేటువంటి ఒడుకుదుడుకులన్నీ అతి త్వరలోనే తొలగిపోయి వారు ఒక మంచి స్థానంలో ఉండాలని ఆ భగవంతుడిని సదా మేము ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ రోజున ఈ కార్యక్రమానికి విచ్చేసి మన బీబీఆర్ సంస్థ యాజమాన్యం అధినేత అయినటువంటి సింగర్రాజు గారు, అలాగే తన యొక్క రామసుబ్రహ్మణ్యం గారి యొక్క మిత్రులు స్టీల్ ప్లాంట్ సత్యనారాయణ గారు, మేము ఎలియాస్ అంటుంటాం స్టీల్ ప్లాంట్ సత్యనారాయణ గారు, అలాగే సంస్థకి సలహాలు ఇచ్చేటువంటి సలాద హనుమంతరావు గారు, అలాగే ఈ రోజుని సంస్థలో కొత్తగా వచ్చినటువంటి మా మేడం గారు, గిరీష్ గారు, సాయి గారు, విలేకరు సాయి గారు, వాళ్ళ ఫ్రెండ్ కూడా ఉన్నారు. ఇలా అనేక మంది.
వచ్చాక ఓకే చేశారు. మరి రాజుగారు ఏం చేశారో, ఏం పామారో, కొట్టారో, తిట్టారో మాకు తెలీదు. మొత్తం మీద కార్యక్రమానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత ఈ కార్యక్రమం సరదాగా సంతోషంగా అందరి మధ్య చేయడం జరుగుతుంది. ముందుగా చెప్పుకోవాలంటే మన రామసుబ్రహ్మణ్యం గారు మాకన్నా కొద్దిగా వయసులో పెద్దవారైనా మాకన్నా చిన్నగా వర్కులు చేస్తూ ఉంటారు. సిగ్గుపడరు, బాధపడరు, ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటారు. అందుకే ఆయన ఎప్పుడూ నిత్య యవ్వనంగానే ఉంటారు. ఆయన 100 సంవత్సరాలు వచ్చినా ఇలాగే ఉంటారు అనిపిస్తుంది.
ఎవర్రా జీవితంలో అదృష్టవంతులు అంటే చిన్న విషయాన్ని కూడా సరదాగా తీసుకునే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అందులో రామసుబ్రహ్మణ్యం గారు ఒకరైతే, మరో వ్యక్తి ఈ టీవీ యాజమాన్యం సింగర్ రాజు గారు.
అధినేత
కొండొచ్చి మీద పడిపోయినా మన మీద పడినప్పుడు కదా అనుకునే వ్యక్తి. సో ఇప్పుడు కూడా ఏ వ్యక్తి అయినా ఇలాంటి వాళ్ళు మనం ఉదాహరణగా ఉండాలి. ఎందుకంటే బాధలు ప్రతి మనిషికి వస్తూనే ఉంటాయి, సుఖాలు కూడా ఎన్నో ఉంటాయి. మన సుఖాన్ని వదిలేసి బాధలనే తలుచుకుంటూ ముందుకెళ్ళడం వల్లనే మనకి ఈరోజు బీపీ షుగర్లో కూడా వస్తున్నాయి.
ఇక్కడ డబ్బులు వీడియో తీస్తున్నట్ట
సో అందువలన కూడా ఎప్పుడు సరదాగా సంతోషంగానే ఉండాలి ఎవరైనా సరే.
మనోజ్
ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన రామసుబ్రహ్మణ్యం గారికి, వారి దంపతులకు మా యాజమాన్యం తరఫున thank you very much అండి.
సో రామసుబ్రహ్మణ్యం గారి గురించి రెండే రెండు విషయాలండి. ఆయనకి నిక్నేము శుభలేఖ సుధాకర్ గారు అని ఏదో ఆయనకి పేరుంది వయసులో ఉన్నప్పుడు, ఇప్పుడు అంతేలేండి.
వయసులో ఉన్నప్పుడు
అయితే ఈరోజు 60వ పుట్టినరోజు అడిగిందా జరుపుకుంటున్నటువంటి 60 ఇయర్స్ కంప్లీట్ చేసుకొని, 60 అనే కాదులేండి, ఆయన ఎప్పుడు కూడా అలాగే ఉండాలి, అలాగే ఉంటారు.
అలా అలా అవుద్దండి. అయిపోయింది.
నెక్స్ట్ ఏంటంటే చిన్నపిల్లల మనస్తత్వం ఉంటాయండి, చెప్పిన ఏదైనా సరే చక్కగా చేస్తారు. మరి ఆయనతో నాకు తక్కువ పరిచయమే కానీ మంచి పరిచయం అంటే చాలా గట్టి పరిచయం. అలాగే ఏమైనా చిన్న చిన్న లోపాలు ఉన్నా సరే సరి చేసుకోమని ఎవరికైనా సరే చెప్పే శక్తి, కెపాసిటీ ఉన్న మంచి వ్యక్తి అండి ఆయన. ఎలాంటి వాళ్ళకైనా చిన్నపిల్లలకి చిన్నపిల్లలా చెప్తారు, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళలా చెప్తారు. చాలా మంచి మిత్రులు నిజంగా.
నాకు
స్కూల్ బ్యాగ్
క్లాస్మేట్తో పాటు 86, 87 సంవత్సరంలో నేను ప్రేమ స్వప్నం నవల రచించే టైంలో ఆయన కూడా ఒక నవల రాయడం జరిగింది. నేను నవల రాసి పబ్లిష్ చేశాను. ఆయన మాత్రం పబ్లిష్ చేయకుండా ఉండిపోయారు. ఆయన ఒక కళాకారుడు, మామూలు వ్యక్తి కాదు. ఆనాటి నుంచి కూడా మాది ఎక్కడ కల్పించినా సరే ఒక కళా హృదయంతో ఇద్దరు పలకరించుకున్నారు. అలా సాగుతున్న తరుణంలో
ఏ కలండి?
నవల రచన
యాక్టర్ కూడా కదా చెప్పలేము
యాక్టర్గా చెప్పలేదు.
మరి. సరే, కొన్ని సినిమాల్లో చేశారు కదా.
అయితే గ్రాడ్యుయేట్గా
ఎంత కళని చెప్పలేకపోయారు. చెప్తారు కదా, మీరు చెప్తారు కదా.
కాలక్రమేణా మళ్ళీ నేను ఒక సినిమా తీద్దామని నా ఉద్దేశాన్ని ఆయనకి చెప్పేసరికి మనకు అనకాపల్లిలోని కళా సంస్థ ప్రారంభం జరుగుతున్నది.
ఇంకా సినిమా వదలలేదండి, విషయమే
మన సినిమా తీయడానికి సరైన ప్రోత్సాహకులు సింగర్రాజు గారు ఒక ఆఫీసుని ప్రారంభిస్తున్నారు.
వస్తుంది.
మన అందులో సక్సెస్ అవుతామని శ్రీ రాము గారు ఈ ఆఫీస్ని ప్రారంభోత్సవ రోజు నుండి కూడా ఇక్కడ తీసుకొచ్చి ఆ సినిమా తీయడానికి అందరి హృదయాల్ని దోచుకునేలాగా ఈ కళని అభివృద్ధి చేయడానికి ఆయన నాకు వెన్నుంటి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నారు. ఈరోజు నాకంటే ఒక 50 రోజులు చిన్నవాడు. నాకు గత నెలలో షష్టి పూర్తయింది. ఈ నా నవదంపతులు ఎప్పటికీ 15 సంవత్సరాలే ఆయనకి వచ్చాయి కాబట్టి, అది అంటే ఫిబ్రవరి 29 కాబట్టి ఈరోజు 16వ బర్త్డే జరుగుతున్నది రియల్గా. సో దాన్ని కలుపుకొని ఆయనకి ఎన్నో షష్టి పూర్తులు జరగాలని నేను మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందిస్తూ, ఆయనకి ఇంకా చిరకాలం ఇలాగ ఆనందంతో ఉండాలని, ఆయనకున్న సమస్యలు లేకుండా ఎంతో ముందుకు సాగాలని, ఆయన ఫైనాన్షియల్గా ఇంకా ఎదగాలని, నేను ఇంకా ఆయన ప్రోత్సాహ నా సపోర్ట్ ఉంటుందని నేను సభాముఖంగా అందరికీ తెలియపరుచుకుంటూ ఒకసారి వాళ్ళకి
పరిచయం కావడం చాలా హ్యాపీ. ముందుగా అది యాక్చువల్గా మేము ఉత్తరాంధ్ర సింగర్స్ అసోసియేషన్ ప్రారంభించక ముందు కోయిలాడి సత్యనారాయణ గారిని ఆయన క్రిస్టియస్లు అయిపోయారు. ఆయనతో కలిసి ఉన్నప్పుడు మొదటి మీటింగ్లో ఈయనతో పరిచయం ఏర్పడింది మా మురళి గారి ద్వారా. తదనంతర కార్యక్రమాల్లో ఈయన యొక్క సలహాలు ఆయనకి నచ్చని అంటే అది మా అదృష్టం అనుకోవాలి. ఈయన సలహాలు ఆయనకి నచ్చలేదు. అయితే మేము చాలా ఇన్స్పైర్ అయ్యాం ఈయన సలహాలతో.
బ్లాక్ వస్తే సౌండ్ బ్లాక్ అలాగే బ్లాక్.
అప్పుడు మాకు అత్యంత ఆప్తులుగా తయారయ్యారు. అప్పటి నుంచి కూడా మేమందరం కలిసి జర్నీ చేస్తున్నాం. మా పెద్ద అన్నలాగే, మా అన్నయ్యలాగే మాకు రావడం. కానీ మా హనుమంత్ గారు పక్కనుండి ఎప్పటికప్పుడు తోస్తూ, నేను లేజీ అయినా సరే ముందుకు తోసేవాళ్ళు. ఈయన, ఆయన, ముందు సత్యనారాయణ గారు, మా మురళి గారు అందరూ కూడా ముందుకు తోసి, ముందుగా యూట్యూబ్ ఛానల్ ఉండేది మాది BRTV అని. యూట్యూబ్ ఛానల్ అయితే ఇది కాదు, మనం డైరెక్ట్ శాటిలైట్ పెడతాం, గవర్నమెంట్ నుంచి తెచ్చుకుందామన్న ఆలోచనతో ముందుకెళ్తే సంవత్సరం పడుతుంది అనుకున్నది నెల రోజులు కూడా పట్టకుండా 20 రోజుల్లోనే తీసుకొచ్చేయడం కూడా, దానికి కూడా ఈయన తాలూకా ప్రేరణ ఎంతైనా ఉందని ఇక్కడ గుర్తించుకోవాలి.
అందుకే ఆయన పిలిచాం ఒక బిరుదు, అందుకే ఆయన పిలిచాం ఒక బిరుదు.
ఈరోజు <laughs> ఈయన
ఈరోజు బర్త్డే అంటే యాక్చువల్గా మాకు మా అసోసియేషన్లోనైతేమి కొంతమంది అందరం కలిసిమెలిసి ఉన్న వాళ్ళం. వాళ్ళకి ఏ బర్త్డే కార్యక్రమం, మ్యారేజ్ డేస్నైనా ఇక్కడ చేసుకోవడం మాకు అలవాటు. అందరం కూడా ఇక్కడే చేసుకుంటూ ఉంటాం. అందరూ చేస్తారు. ఆయన బర్త్డే అనగానే వెనక్కి పారిపోతారు. ఈయన ఒకరు, మురళి గారు. మురళి గారు అయితే కనీసం ఎవరికి కూడా ఇంటిమేషన్ కూడా ఉండదు. ఆయన అయిపోయింది రెండో రోజు తెలుస్తుంది మాకు. ఎవరికి కూడా తెలియలేని పరిస్థితి అయిపోయింది. ఆయన ఈయన మాత్రం ఎవరికి కూడా తెలియదు. నేనైతే మాత్రం పూర్తి నమ్మకంతో ఉన్నాను ఎలాగ చేస్తామని. పాప కూడా చేసింది, అంకుల్ చెప్పకుండా ఏదో చేద్దాం ఇంటి దగ్గర ఎలాగని మొన్న చేసింది వాళ్ళ పాప కూడా. లేదమ్మా ఎక్కడ కూడా చేద్దాము అన్నాను. నేను సడన్గా చెప్పడం, ఆ మాటిన అంగీకరించడం మాకు చాలా హ్యాపీ. ఈరోజు ఈ విధంగా ఏదో మేము ఏర్పాటు చేసాం, దానికి ఇరువురు దంపతులు కూడా ఇచ్చేశారు. ఇద్దరికి కూడా చాలా thanks తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపించమని మిత్రులకి తెలియజేస్తున్నాం.
రామసుబ్రహ్మణ్యం గారు, మేడం గారు కూడా పూలదండలు మార్చుకుంటారు. మార్చుకున్న తదనంతరం కేకు అందరి సమక్షంలోని కట్ చేయడం జరుగుతుంది. దాని తదనంతరం సింగర్రాజు గారు ఒక సాంగ్ దంపతులు ఉద్దేశించి పాడతారు.
అమ్మ నువ్వు వెళ్ళా? నేను కాదండి, మురళి గారు.
మురళి గారు, సింగర్రాజు గారు ఇద్దరు.
ఎస్.
దాని తర్వాత చిన్న అల్పాహార విందు ఉంది.
సడన్ గా పిలిచి
ఆ అల్పాహార విందును కూడా స్వీకరించి దాని తర్వాత కార్యక్రమం ముగిస్తుంది. దయచేసి ఒక 10 నిమిషాలు మాతో సహకరించండి.
2, 3 స్టార్ట్. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్ళి పుస్తకం, ఇక ఆకారం దాల్చుతుంది కొత్త జీవితం. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు.
ఇలా తిరగాలండి.
మీకు ఎలా తిరగాలనుకుంటే అలా తిరగండి.
అలాగే ఒకసారి ఎలా తిప్పండి, ఏలు పట్టుకోండి.
మీరు ఆర్ట్ డైరెక్టర్ కదా, అందుకని అడిగాను.
అలా కాదండి, అలాగే వేలు పెట్టుకుని చెప్పండి.
ఏం అవసరం లేదండి. ఎడిటింగ్ లో బ్యాక్గ్రౌండ్ సాంగ్ వేయచ్చు, ఆయనకి ఏ పాట కావాలో పాట వేసుకోవచ్చు.
కేక్
పెట్టినట్టు నిల్చున్నారు కరెక్ట్గా.
వంశీ చెప్పండి.
బాగానే.
ఆఫీస్లో అవుతుంది, వస్తావని కాల్ చేశాను, బయట ఉన్నావా?
క్లాప్స్ కొట్టండి ప్లీజ్.
సరే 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 అయితే, సరే అయితే. అలాగే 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 అలాగే. ఇది ఉంటుంది, చాకు ఉంటుంది.
లెక్కలేదు కదా బాబా.
ఆయన పట్టలేమండి.
కాదండి.
సార్ టాక్ మళ్ళా చాలా స్ట్రాంగ్ ఉంది సార్.
అందుకే అనుకున్నాను మా పెద్ద తిరిగిపోయిందని.
కాదు సార్, అంటే అబ్బాయి పుట్టింది ఉంది కదా, పెద్ద.
ఒకరోజు తినిపించుకోవాలి కదా. ఫోటో
ఏమండి ఎలా చూడండి, ఏం ఇంకోసారి పెట్టండి.
మళ్ళా అవసరం లేదు, చెయ్యాల పెట్ట. అది
అయిపోయింది సార్.
అది చూసారా, డాడీ వాళ్ళ నోట్లో తీసి. ఓకే,
ఒకసారి ఒకసారి
హనుమంతరావు గారు
ఇటు చూడండి సార్, మీరు అందరూ ఇటు చూడాలి
ఇది చూడండి.
సార్. మీరు
అటు చూడండి ఫేస్.
బాగా అయిపోతున్నాయో.
ఈ స్థాయికి వచ్చారు. వాటిలో కొన్ని అనుభవాల్ని ఒక 2-3 నిమిషాలు
రావడం మానేస్తే ఇలాగే ఉంటుంది.
మొదటి నుంచి మళ్ళీ మిక్స్ అయిపోతారు సార్.
దంపతులు ఇద్దరు కూడా వేరువేరుగా చెప్పవలసిందిగా కోరుచున్నాం. ఫస్ట్ రామ సుబ్రహ్మణ్యం గారు మాట్లాడతారు, లేదా అంటే మేడం గారు. మేడం మీరు మాట్లాడండి.
మేడం గారు నవ్వుతారు అటునే
ఓకే ఓకే, మీరు
ఏమండి
మేడం గారు
రియల్గా చెప్పాలంటే సింగర్స్ అసోసియేషన్ స్టార్ట్ అయిన తర్వాత నేను సింగర్ రాజు యొక్క పాటకి ఒక ఫ్యాన్ని అలా స్టార్ట్ అయ్యాను చెప్పాలంటే.
బాగుంది.
తర్వాత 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 అసోసియేషన్లో ఒక సభ్యుడు అవ్వడం ఏవో నాకు తోచిన, ఎందుకంటే నాకు పాటలన్నా ఈ కళారంగానికి సంబంధించినటువంటి విషయాలన్నా నాకు చాలా మక్కువ. అంచేత నా సలహాలు ఏదో సహకారం అందించేవాడు. అత్యంత సాధారణమైనటువంటి ఆలోచనతో కూడుకున్నటువంటి మామూలు సాధారణ మనిషిని అంతే తప్ప నేనేదో పెద్ద గొప్పవాడిని కాదు. నేను గొప్పవాడిని అవడానికి కారణం సింగర్ రాజు గారితో ప్రయాణం చేయడం వల్ల అంతే తప్ప ఆయన యొక్క ఇందాక ఒక మాట అన్నారు, రియల్గా అతి తక్కువ టైంలోనూ ఒక వ్యవస్థ బలమైనటువంటి నిర్మాణాన్ని సంతరించుకున్నదంటే నడిపేవాడి యొక్క ఆలోచన ఫ్యూచరు ప్లానింగ్ తోటి నడుపుతాడు.
అదే
ఆ ప్లానింగు మేము సలహా అయితే ఇవ్వగలం కానీ దాన్ని ఆచరణ కానీ నిలబెట్టడం కానీ దాన్ని మెయింటైన్ చేయడం కానీ అది సింగర్రాజు గారికి ముందు నుంచి కూడా ఒక ఆలోచన ఉంది కనుక దాన్ని ఈరోజు ఈ సంస్థని ఈ యొక్క ప్లేస్కి తీసుకురావడం జరిగింది. అది నేను బలంగా నమ్ముతున్నాను. అంతకు మించి నేను
అబద్ధాలు మాట్లాడకూడదు సార్ అక్కడ ఉండి. కామేష్ గారు చెప్పండి.
మేము సహకారం అందించాం సార్, దాని గురించి నేనేం కావట్లేదు. నెక్స్ట్ ఇంకా మా పర్సనల్ అంటే నాకు ఇద్దరు పాపలు, పెద్ద పాప జాబ్ చేస్తుంది, రెండో పాప కూడా జాబ్ చేస్తుంది. ఇంకా మా ఆవిడైతే నేను ఏ పని చేసినా అది మంచివని చెడ్డవని ఏంటని అడగదు, ఏమని అడిగితే నవ్వేసి ఊరుకుంటుంది అంతే.
ఆవిడ యొక్క సహకారం, అదే నాకు సహకారం. ఇంతకు మించి నేను చెప్పదలుచుకున్నాను.
చేయించాలి అన్నీ ఇంటి దగ్గరే.